ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం ఎన్నికల సమరానికి సర్వం సిద్ధం చేసుకుంటూ జగనన్నతోనే మేము అనే నినాదంతో ఈ రోజు మన ఎమ్మెల్యే కేతిరెడ్డిని మళ్ళీ ఎమ్మెల్యే చేసుకుందామని ప్రజలతో మమేకమై గెలిపించాలని కోరుతూ మన ward councillor Ketha Lokesh, R P Ganga Bhavani Ramana, ward councillor P Tirupathaiah, అలానే వార్డు మెంబర్ శీలా పాండురంగ పాల్గొనడం జరిగింది.
అనే విధంగా మాట్లాడిన వ్యక్తి ఎవరంటే ఒక కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి. చిన్న పిల్లలు సైతం ఎవరు మీ ఎమ్మెల్యే అంటే కేతిరెడ్డి అనే విధంగా అట్లాంటి నాయకులను ఎన్నుకుంటే నిజంగానే మన పరిసరాలు, మన వార్డు, మన కుటుంబాలు కూడా బాగుంటాయి. ఆ దిశగా ఇప్పుడు రాష్ట్రంలో ఇద్దరినే మనం గుర్తుపెట్టుకోవాలా. ఒకటి ఎన్టీ రామారావు, రెండు రాజశేఖర రెడ్డి. ఆ రాజశేఖర రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఎన్టీ రామారావు రూపాయి బియ్యం తీసుకొచ్చి నిరుపయోగ కుటుంబాలు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆ కుటుంబాలు ఏ విధంగా నిలబడుకోవాలో ఆర్థికంగా అని చెప్పి అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చిన వ్యక్తి రామారావు. తర్వాత రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి తెచ్చి మళ్ళీ ఈయన వచ్చిన తర్వాత చంద్రబాబు రామారావు దించేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఐదు రూపాయలు చేశారు. బియ్యం ఐదు రూపాయలు చేశా, అనేక పథకాలు లేకుండా చేశా. ఏ పథకము రావాలంటే జన్మభూమి కమిటీలను తీసుకొచ్చి ఆడ అడ్డం పెట్టాడు. కానీ రాజశేఖర రెడ్డి వస్తానంటే ముందు పేదలకు కావాల్సింది విద్య, వైద్యం, ఆరోగ్యానికనే ఆరోగ్యశ్రీ తెచ్చి ఎంతోమంది చూపించుకోలేని కుటుంబాలు ఈరోజు ఆరోగ్యశ్రీలో నిజంగానే ఫ్రీగా ఈరోజు చూపించుకుంటున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి ఇంకా రెండు అడుగులు ముందుకేసి ఆరోగ్యశ్రీ ద్వారా ఈరోజు ఇరవై ఐదు లక్షల వరకు మనం చూపించుకోవచ్చు. ఆరోగ్యశ్రీ కార్డు పొందిన కుటుంబాలన్నీ ఈరోజు వివిధ రాష్ట్రాల్లో చెన్నై కానీ, బెంగళూరు కానీ, హైదరాబాద్లో కానీ ఎక్కడ చూపించుకున్నా టోటల్ ఫ్రీ, ఫ్రీ, ఫ్రీ. అట్లాంటి ముఖ్యమంత్రి కావాలా? ఈ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న ముఖ్యమంత్రి అనేక వాగ్దానాలు చేసి, మీరు ఇక్కడ డ్వాక్రా గ్రూపుల్లో ఉండే వాళ్ళు ఉంటారు, పిల్లలు చదువుకునే పిల్లల వాళ్ళు ఉంటారు. డ్వాక్రా గ్రూపులకు రెండు వేల పద్నాలుగులో మనకు హామీ ఇచ్చినాడు. వచ్చే రాబోయే రెండు వేల పంతొమ్మిదికి గవర్నమెంట్ ఏర్పడతానే రుణాలన్నీ మాఫీ చేస్తానన్నాడు.
రెండు వేల పంతొమ్మిది అయిపోయినా కూడా రుణమాఫీ జరగలేదు, డ్వాక్రా రుణమాఫీ. కానీ జగన్మోహన్ రెడ్డి వస్తానే మీరు కడుతూ ఉండండి, నేను విడతల వారిగా రుణమాఫీ చేస్తానని చెప్పి మన నాలుగోసారి పూర్తిగా మీకు ఇంకా రేపు మన్నాడు కొందరు అకౌంట్లోకి జమ అవుతాయి, పూర్తి రుణమాఫీ అయిపోతుంది.
వస్తుంది.
ఇట్లాంటి ప్రభుత్వం కావాలా మనకి? ఒకసారి మనం ఆలోచన చేద్దాం. ఒకసారి మీరు ఇక్కడ పక్కన ఉన్న స్కూళ్ళకు పోయి చూడండి, మన పిల్లలు చదువుకుంటే బళ్ళు ఏ విధంగా ఉన్నాయి. ఈరోజు నాడు నేడు అని తీసుకొచ్చి అసలు ఇట్లా నే కింద కూర్చోకుండా వాళ్ళకు మంచి బెంచీలు, బుక్కులు, గుడ్డ, డ్రెస్సు అన్నీ ఇచ్చి ఈరోజు విద్యకు వైద్యానికి ప్రాధాన్యత ఇస్తున్నటువంటి గవర్నమెంట్ను మనం ఆదరించాల. దానికి తోడు మూడున్నర రెండున్నర సంవత్సరం కౌన్సిలర్గా లోకేష్ అన్నకు ఇంకా కాల పరిమితి ఉంటుంది. కాబట్టి మనం కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారిని గెలిపించుకొని మన వార్డు అభివృద్ధి కోసం మనందరము ఒక గొప్ప మెజార్టీ ఇచ్చినామనుకోండి. ఇప్పుడు ఇందాక అన్న చెప్పినట్టు ఇట్లా రోడ్లన్నీ ఏర్పడతాయి. ఎప్పుడన్నా ఇట్లా రోడ్లు ఉన్నా ఎన్నో ఏళ్ళగా ఎదురు చూసి ఎదురు చూసి కాయలు కాస్తా అంటే, కానీ ఈరోజు ఆ ఆలోచన లేకుండా ఇమ్మీడియట్గా మనం ఆయనతో అన్న మాకు కావాలని ఒక రిప్రజెంటేటివ్ ఇస్తానే రోడ్డు శాంక్షన్ చేస్తాడు, కౌన్సిల్ ఆమోదంతోనే రోడ్డు ఏర్పాటు జరుగుతుంది. దానికి తోడు కూడా మనకి ఏమైనా ఏమైనా పథకాలు కాల్చినా కంపల్సరీగా వచ్చేదానికి అన్న ముందు ఉంటాడు. ఖచ్చితంగా ప్రతి కుటుంబానికి లబ్ధి చేరుతుంది. ఇంకొక విషయం మనం గమనించాల, ఏ చిన్న అప్లికేషన్ కానీ, ఒక క్యాస్ట్ ఇన్కమ్ కానీ, లేదా ఇంకో అప్లికేషన్ కానీ, ఒక పెన్షన్, కొత్తగా పెన్షన్ అప్లై చేయాలంటే ఇప్పుడు అన్న చెప్పినట్లు ఫస్ట్ జన్మభూమి కమిటీలను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.